Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. ₹120 అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, ₹120 స్క్రీన్ షాట్ కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
మరొక విషయం ఏంటంటే, ఈ హౌస్ ఫండ్ అనేటువంటి దానికి కారు విన్నర్స్ అయి ఉండి కూడా 750 మంది వచ్చారు. అందులో నేను నిన్న ఇచ్చింది 280 మందికి ఇచ్చాను. ఆ విన్ అయిన వాళ్ళకి, వాళ్ళకి, వీళ్ళకి అందరికీ 280 మందికి ఇచ్చాను. ఇక నా దగ్గర 540 కోట్ల కాయిన్స్ కంపెనీకి ఉంచుకున్న వాటిల్ని మొత్తం అన్నీ కూడా మన KIBHO ఫ్యామిలీ మెంబర్స్కి ఒక కాయిన్కి 50, ఒక కాయిన్కి 100 అనే రకరకాలుగా నేను ఇచ్చేయడం జరిగింది మీ అందరికీ. నా దగ్గర లేవు ఇంకా. ఇక 1425 కోట్లు ఇప్పటివరకు ఇచ్చాను. ఇంకా మిగిలింది 15 కోట్లు ఈ ఫంక్షన్ కోసం ఉంచుకున్నాను. ఇందులో కూడా మరి కొంతమందికి కారు విన్ అయ్యి, కొంతమంది కారు విన్ అవడం అనేది కొన్ని ఫెసిలిటీస్ కోసం విన్ అయ్యారు. ఇది సన్రేకి వచ్చినప్పుడు వీళ్ళందరూ. కానీ సన్రే తర్వాత మళ్ళీ మనం జాన్యువరి వరకు తీసుకున్నటువంటి ప్రక్రియలో చాలామంది కారు విన్ అయ్యారు. అందులో ఎవరైతే ఇప్పుడు మన కమిటీకి మంచి సర్వీస్ ఇస్తున్నారో వాళ్ళకి ఆ 15 కోట్ల కాయిన్స్లో నుంచి మీకు హౌస్ ఫండ్ ఇస్తున్నాను, పని చేయండి. అది ఎంత పని చేయాలంటే అది నేను గమనించేంతగా మీరు చేస్తే మీకు కూడా ఈ నా దగ్గర ఉన్న 15 కోట్ల కాయిన్స్ కూడా వీళ్ళకి నేను ఇచ్చేబోతున్నాను. ఇప్పుడే నాకు ఒక డాడీ కాల్ చేశాడు. ఇప్పుడే. ఆయన పేరు గంగన్న. నేను వాయిస్ ఇస్తుంటే మధ్యలో ఇచ్చాడు, గంగన్న డాడీ నీకేరా, ఇప్పుడు నువ్వు నాతో మాట్లాడే కదా నాన్న. అయితే నేను కారు విన్నాను డాడీ, కానీ నాకు హౌస్ ఫండ్ రాలేదు అని అడిగాడు.
లేదన్న సన్ రైకి అప్పుడు వచ్చినోడికి నేను ఇచ్చాను, అప్పుడే మాట ఇచ్చాను, సూపర్ సీఈఓస్కి ఇచ్చాను. వాళ్ళకి ఇంకా వాళ్ళు పనిచేసిన వాళ్ళకి అంతకు మించి అంతకు మించి ఇప్పుడు నేను ప్లాన్ చేసుకుని ఉన్నాను. వాళ్ళే కాదు, మీరు కూడా పని చేసుకుంటే మనకు కూడా వస్తుంది. మీరే కాదు, క్యూ లైఫ్లో కొత్తగా వచ్చిన కోసం కూడా నేను ఒక ప్లాన్ క్రియేట్ చేసుకొని ఉంచుకున్నాను. వాళ్ళందరూ కూడా అదే విధానంతో నేను మిమ్మల్ని గుర్తిస్తాను అని చెప్పాను. ఇప్పుడు చెప్తున్నాను KIBHO సంబంధించి ఎవరైతే ఆ కిందనున్న ఫ్యామిలీస్కి, మన ఫ్యామిలీస్కి మంచి సర్వీస్ ఇచ్చాడని ఐడెంటిటీ తెచ్చుకుంటారో, అంటే నిజంగా ఇవ్వాలన్నమాట, వాళ్ళకు కూడా నేను ఏర్పాటు చేస్తున్నాను, ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే క్యూ లైఫ్లో గొప్పగా వచ్చినట్టుగా ఎలాగో చేస్తాను, అది వేరే విషయం. అది బీసీడీతో చేయలేము మనం, వేరే చేస్తాను. కాబట్టి ఈ కారు విన్నర్స్, మిగిలిన కారు విన్నర్స్ అందరూ ఇంకా 450 మంది ఉన్నారు. వీళ్ళలో నిజాయితీగా గట్టిగా పనిచేసిన చాలామంది నాకు తెలుసు, చేస్తున్నారు. మీరు ఇంకా దాన్ని నేను గుర్తించడమే కాదు, మన KIBHO ఫ్యామిలీ గుర్తించినట్టు మీరు చేయండి. 25 లక్షలు అంటే ఇది అంత ఈజీ ఏం కాదు. ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ రిటైర్ అయిపోయినప్పుడు వచ్చేది ఒక సామాన్యమైన ఎంప్లాయీ, తక్కువేం కాదు. నాకున్న ఆ 540 కోట్లలో నువ్వు ఇచ్చేస్తున్నాను. అవి ఇంకా 15 కోట్ల కాయిన్స్ ఉన్నాయి నా దగ్గర, అవి కూడా మీకే పనిచేస్తాను, పనిచేసిన ఇచ్చేస్తాను. జాగ్రత్తగా చేయండి. Thank you daddies. మరొక విషయం ఏంటంటే, ఇప్పుడు ట్రైనింగ్కి రెడీ అయిన వాళ్ళు చాలామంది చాలా చక్కగా చేస్తున్నారు. వెల్ డన్, వచ్చేయండి. మీతో నా ప్రయాణం, నాతో కలిసి మీ ప్రయాణం ఎలా ఉంటుందో మనం తేల్చుకుందాం. మీ లైఫ్కి ఎలాంటి భరోసా ఇవ్వాలో నేను ఇస్తాను. మై హూనా, నేనున్నాను, రండి, గెలిచి రండి, గెలిపించుకోవడానికి రండి. మీ 25 మందిని లేదా ఆ కింద ఉన్న వాళ్ళని గెలిపించుకోవడానికి రండి, డమ్మీగా గెలిచి రావద్దు. నేను ఇక్కడికి వచ్చినందుకు నేను మీకు ఒక ఫెసిలిటీ ఇవ్వబోతున్నాను. ఆ ఫెసిలిటీ మీకు ఇస్తాను. ఒకవేళ మీరు డమ్మీ చేసుకుని వస్తే మాత్రం ఆ ఫెసిలిటీ మీకు దక్కదు. డమ్మీ అంటే ఏంటి? ఆ 25 మందికి మీరే డబ్బులు పెట్టేసుకొని మీరే ఎవరెవరి పేర్లు కొట్టేసి చేయొద్దు. అన్న నాకు ఆ టైప్ బిజినెస్, నాకు ఇంక బిజినెస్ అవసరం లేదు. నాకు ఇప్పుడు కావాల్సిందంతా community, outside community, exchange community.
QLife community ఇవి కావాలా. అంతేగాని ఇంకా మనకు ఇప్పుడు బిజినెస్తో పని లేదు మనకి. ఎందుకంటే మన డీ కాయిన్కి మించిన డబ్బు ఇంకా లేదు, ఇంకా రాదు. కాబట్టి ఇలా ఎన్ని చేస్తే నాకు అక్కడ అంత డబ్బు వస్తుంది, మనకి బిజినెస్ అవుతుంది, అవసరం లేదు. నా దగ్గర ఓ 1% కాయిన్స్ ఉంచుకున్నాను అనుకుందాం, డీ కాయిన్స్. అది నేను ప్రపంచంలో నెంబర్ 1 అవ్వాలంటే ఇది ₹1 కోటి దాటాలి. ఇది నా కోరిక, దీన్ని మీ కోరికగా మార్చుకోకండి. మీకు 1,00,000 అది నేను చేస్తాను, నా కోరిక. అంటే 1 year దాటుతుంది, దాటితేనే కానీ దాన్ని బీట్అవుట్ చేయలేము. మరి 1 year దాటినప్పుడు ఇలా ఎన్ని వ్యాపారాలు చేస్తే, ఇలా ఎన్ని చేస్తే మనకు అంత డబ్బు వస్తుంది? అవసరం లేదు, మన కాయిన్ని పెంచుకుంటే చాలు, బోల్డు డబ్బు వచ్చేస్తుంది. అదే లాస్ట్ టైం మీకు చెప్పాను, ఇక్కడే మన సాయిరామ్ దగ్గర, పార్లర్ దగ్గర, వైజాగ్లోనే ఆయన ఒక ప్రొఫెషనల్. ఆ ప్రొఫెషన్లో ఆయన వృత్తులను మంచి దీంట్లో ఉన్నారు, పెద్ద లీడింగ్ కాదు, మంచి ప్రొఫెషనల్ ఉన్నారు. కానీ వాళ్ళ నాన్నగారు పెద్దగా ఆస్తి ఇవ్వలేదు, ఒక అపార్ట్మెంట్ ఇచ్చాడు, పాత అపార్ట్మెంట్ అది. అంటే అపార్ట్మెంట్లో ఒక ఫ్లాట్ అన్నమాట. అయితే దేవుని దగ్గరికి ఆయన తీసుకెళ్ళిపోయారు. ఆయన వయసు రీత్యా వయసు అయిపోయింది, ఆయన దేవుని సన్నిధికి చేరిపోయాడు, అంటే చనిపోయారు ఆయన. అప్పుడు చనిపోయిన తర్వాత కార్యక్రమాలు అవి ఇవి అన్నీ కంప్లీట్ చేసుకుని, ఏటి మా నాన్నగారు ఎక్కడెక్కడ ఏటేటి ఉన్నాయి, ఆస్తులు కాదు, ఆయన డైరీని ఇలాగ అన్నీ ఎతకడం. అంటే నాన్న మీద ఆ మమకారం, ఆ కనెక్షను ఇవన్నీ కూడా మన అందరికీ ఉంటాయి కదా, జన్మనిచ్చిన దేవుడు ఆయన. అలా చూస్తున్న క్రమంలో ఆయనకు ఒక వ్యాలెట్ నెంబరు, దాని పాస్వర్డ్, యూజర్ నేము వగేరా వగేరా, అందులో పెట్టిన మెయిల్, ఇలాగ అన్ని డీటెయిల్స్ ఆయన దొరికాయి. ఇదేంటి ఇందులో ఉన్నదని చెప్పేసి దాన్ని ఓపెన్ చేశారు. ఆయన చదువుకున్న ఆయన కదా, మంచి ప్రొఫెషన్లో ఉన్నారు ఆయన. ఓపెన్ చేస్తే అందులో 350 డీ కాయిన్స్ ఉన్నాయి, సారీ బిట్ కాయిన్స్ ఉన్నాయి, 350 బిట్ కాయిన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఆయన పరిస్థితి ఏంటి? ఈ మధ్యకాలంలోనే ఆయన ఆస్తి ఇప్పుడు 350 కోట్లు. ఆయన ఎన్ని రకాల వ్యాపారాలు చేస్తే, ఆయన ఒక లీడింగ్ లాయరు, ఎన్ని కేసులు వాదిస్తే, ఎన్ని స్థలాలు కొని అమ్మి చేస్తే, ఎన్ని చేస్తే 350 కోట్లు వస్తుంది? ఇది క్రిప్టో దమ్ము, ఇది క్రిప్టో కరెన్సీ దమ్ము. ఇప్పుడు ఆయన హ్యాపీగా ఆ వృత్తిని కూడా కొంచెం పక్కకు పెట్టి ఆయన జీవితాన్ని హ్యాపీగా నడుపుతున్నాడు, ఆయన గడుపుతున్నాడు. ఈ విషయం ఏం చెప్పానంటే, మనకి బిజినెస్ కాదు కావాల్సింది, కమ్యూనిటీ. మనిషి అంటే డబ్బు, డబ్బు అంటే మనిషి.
కాబట్టి మనిషి రావాలా. మనుషులు సంపాదించుకున్నాడు ఎప్పుడూ ప్రపంచంలో పాడైపోలేదు. 10 మందిని సంపాదించుకున్నాడు ఎప్పుడూ పాడవడు. మనకి కావాల్సిన కమ్యూనిటీ, ఆ కమ్యూనిటీ వల్ల నీ దగ్గరున్న డీ కాయిన్ ఢీ కొట్టే విధంగా బిట్ కాయిన్కి మించి వెళ్ళేలా దాన్ని డిజైన్ చేశాను. రాత్రి ఒక విషయం చెప్పాను, వేరే కంట్రీస్ తోటి ఉన్న అవకాశాలను వాడుకొని మనం వెళ్తున్నాం. ఎల్ సాల్వడార్తో మాట్లాడుతున్నాం. దానికి ఏంటి, ఎల్ సాల్వడార్ అనేది పేద కంట్రీ, వాళ్ళకి ఏ అవకాశం ఇచ్చినా వాడుకుంటారు. బిట్ కాయిన్ అలాగే తీసుకున్నారు. మన కాయిన్ కూడా మనం ఎలా వెళ్ళాలి, మన కాయిన్స్ మీద ఎలా ఎలా చేసుకోవచ్చు అనే దాని మీద నేను వాళ్ళతో మాట్లాడబోతున్నాను. కొంతవరకు ఆ కమ్యూనికేషన్స్ బిల్డ్ చేసుకున్నాను. కాబట్టి మీరు జాగ్రత్తగా గెలిచి రండి, గెలిపించండి, అంతే. 140 కోట్ల కాయిన్స్ కంపెనీకి ఉంచుకున్న వాటిల్ని మొత్తం అన్నీ కూడా మన KIBHO ఫ్యామిలీ మెంబర్స్కి ఒక కాయిన్కి 50, ఒక కాయిన్కి 100 అనే రకరకాలుగా నేను ఇచ్చేయడం జరిగింది మీ అందరికీ. నా దగ్గర లేవు ఇంకా. ఇక ఏ 500 1425 కోట్లు ఇప్పటివరకు ఇచ్చాను. ఇంకా మిగిలింది 15 కోట్లు ఈ ఫంక్షన్ కోసం ఉంచుకున్నాను. ఇందులో కూడా మరికొంతమందికి కారు విన్ అయ్యి, కొంతమంది కారు విన్ అవడం అనేది కొన్ని ఫెసిలిటీస్ కోసం విన్ అయ్యారు. ఇది సన్రేకి వచ్చినప్పుడు వీళ్ళందరూ. కానీ సన్రే తర్వాత మళ్ళీ మనం జాన్యువరి వరకు తీసుకున్నటువంటి ప్రక్రియలో చాలామంది కారు విన్ అయ్యారు. అందులో ఎవరైతే ఇప్పుడు మన కమ్యూనిటీకి మంచి సర్వీస్ ఇస్తున్నారో వాళ్ళకి ఆ 15 కోట్ల కాయిన్స్లో నుంచి మీకు హౌస్ ఫండ్ ఇస్తున్నాను, పని చేయండి. అది ఎంత పని చేయాలంటే అది నేను గమనించేంతగా మీరు చేస్తే మీకు కూడా ఈ నా దగ్గర ఉన్న 15 కోట్ల కాయిన్స్ కూడా వీళ్ళకి నేను ఇచ్చేబోతున్నాను. ఇప్పుడే నాకు ఒక డాడీ కాల్ చేశాడు. ఇప్పుడే, ఆయన పేరు గంగన్న. నేను వాయిస్ ఇస్తుంటే మధ్యలో ఇచ్చాడు, గంగన్న డాడీ నీకేరా, ఇప్పుడు నువ్వు నాతో మాట్లాడే కదా నాన్న. అయితే నేను కారు విన్నాను డాడీ, కానీ నాకు హౌస్ ఫండ్ రాలేదు అని అడిగాడు. లేదు నాన్న, సన్ రేకి అప్పుడు వచ్చినోడికి నేను ఇచ్చాను, అప్పుడే మాట ఇచ్చాను, సూపర్ సర్వీస్కి ఇచ్చాను. వాళ్ళకి ఇంకా వాళ్ళు పనిచేసిన వాళ్ళకి అంతకు మించి అంతకు మించి ఇప్పుడు నేను ప్లాన్ చేసుకుని ఉన్నాను. వాళ్ళే కాదు, మీరు కూడా పని చేసుకుంటే మనకు కూడా వస్తుంది. మీరే కాదు, క్యూ లైఫ్లో కొత్తగా వచ్చిన కోసం కూడా నేను ఒక ప్లాన్ క్రియేట్ చేసుకొని ఉంచుకున్నాను. వాళ్ళందరూ కూడా అదే విధానంతో నేను మిమ్మల్ని గుర్తిస్తాను అని చెప్పాను. ఇప్పుడు చెప్తున్నాను KIBHO సంబంధించి.
ఎవరైతే ఆ కిందనున్న ఫ్యామిలీస్కి, మన ఫ్యామిలీస్కి మంచి సర్వీస్ ఇచ్చాడని ఐడెంటిటీ తెచ్చుకుంటారో, అంటే నిజంగా ఇవ్వాలన్నమాట, వాళ్ళకు కూడా నేను ఏర్పాటు చేస్తున్నాను. ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే క్యూ లైఫ్లో గొప్పగా వచ్చినట్టుగా ఎలాగో చేస్తాను, అది వేరే విషయం. అది బీసీడీతో చేయలేము మనం, వేరే చేస్తాను. కాబట్టి ఈ కారు విన్నర్స్, మిగిలిన కారు విన్నర్స్ అందరూ ఇంకా 450 మంది ఉన్నారు. వీళ్ళలో నిజాయితీగా గట్టిగా పనిచేసిన చాలామంది నాకు తెలుసు, చేస్తున్నారు. మీరు ఇంకా దాన్ని నేను గుర్తించడమే కాదు, మన KIBHO ఫ్యామిలీ గుర్తించినట్టు మీరు చేయండి. 25 లక్షలు అంటే ఇది అంత ఈజీ ఏం కాదు. ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ రిటైర్ అయిపోయినప్పుడు వచ్చేది ఒక సామాన్యమైన ఎంప్లాయీ, తక్కువేం కాదు. నాకున్న ఆ 540 కోట్లలో నువ్వు ఇచ్చేస్తున్నాను. అవి ఇంకా 15 కోట్ల కాయిన్స్ ఉన్నాయి నా దగ్గర, అవి కూడా మీకే పనిచేస్తాను, పనిచేసిన ఇచ్చేస్తాను. జాగ్రత్తగా చేయండి. Thank you. Daddies, మరొక విషయం ఏంటంటే, ఇప్పుడు ట్రైనింగ్కి రెడీ అయిన వాళ్ళు చాలామంది చాలా చక్కగా చేస్తున్నారు. వెల్ డన్, వచ్చేయండి. మీతో నా ప్రయాణం, నాతో కలిసి మీ ప్రయాణం ఎలా ఉంటుందో మనం తేల్చుకుందాం. మీ లైఫ్కి ఎలాంటి భరోసా ఇవ్వాలో నేను ఇస్తాను. మై హూనా, నేనున్నాను, రండి, గెలిచి రండి, గెలిపించుకోవడానికి రండి. మీ 25 మందిని లేదా ఆ కింద ఉన్న వాళ్ళని గెలిపించుకోవడానికి రండి, డమ్మీగా గెలిచి రావద్దు. నేను ఇక్కడికి వచ్చినందుకు నేను మీకు ఒక ఫెసిలిటీ ఇవ్వబోతున్నాను. ఆ ఫెసిలిటీ మీకు ఇస్తాను. ఒకవేళ మీరు డమ్మీ చేసుకుని వస్తే మాత్రం ఆ ఫెసిలిటీ మీకు దక్కదు. డమ్మీ అంటే ఏంటి? ఆ 25 మందికి మీరే డబ్బులు పెట్టేసుకొని మీరే ఎవరెవరి పేర్లు కొట్టేసి చేయొద్దు. అన్న నాకు ఆ టైప్ బిజినెస్, నాకు ఇంక బిజినెస్ అవసరం లేదు. నాకు ఇప్పుడు కావాల్సిందంతా కమ్యూనిటీ.